నేను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి. నా స్టేషన్లో కాదులేండి, మచిలీపట్నం స్టేషన్లో అని. మరి మీ దగ్గర కూర్చోబెట్టుకున్నారుగా అంటే ఆ స్టేషన్ ఈ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ కూడా నేనే సీఐని అన్నాడు. సరే ఎవరికి చెప్తారు, దాని జ్యూరిస్డిక్షన్ దాని సూపర్వైజర్ ఆఫీసరు ఆర్పేటలో ఉన్న సీఐ గారు, మీరెందుకు అవుతారు, మీరు కాదు కదా అని చెప్పింది. అంటే ఆయన అంటే మేము కాకపోతే నేను తేకూడదా అన్నాడు. ఎలా తెస్తారు, ఎందుకు తీసుకొస్తారండి, ఆ కన్సర్న్ సీఐ ఉండాలి, మీరెట్ట మీరెట్లా విత్హెల్డ్ చేస్తారు, తీసుకుంటే వచ్చిన మీరెట్లా విత్హెల్డ్ చేస్తారు, అతను ఎస్ఐ గారి కోసం వచ్చాడు, మీరెట్లా విత్హెల్డ్ చేస్తారండి అని. ఏ మేము ఎవరినైనా విత్హెల్డ్ చేయొచ్చు, మా ఇష్టం, మేము మాట్లాడుతూ ఉన్నాం. మీకు ఆ చట్టం ఏమంటే చట్టాలు ఉంటాయి, మానవ హక్కులు ఉంటాయి, రూల్స్ ఉంటాయి, ఏదైనా దాని ప్రకారమే మనం వెళ్ళాలి తప్పితే మనం ఎట్లా విడిగా మన ఇష్టం వచ్చినట్టు మనం చేయటానికి ఉండదు కదా అని. మీరు కాసేపు ఆగండి, ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం ఇతన్ని, మేము వెళ్ళమంటే మేమే వెళ్తామండి అన్నారు. అక్కర్లేదు, మేము ఎస్ఐని పిలిచి అప్పు చెప్తామన్నారు. ఫోన్ చేశారు, మరి ఎస్ఐ గారు ఎక్కడికో కాసేపటికి ముందు స్టేషన్లో లేరు అని సుబ్బన్న చెప్పాడు. పొద్దున్న లేరు బాబాయ్, వెళ్తే ఇక్కడ ఉన్నారన్నారు అన్నారు. అక్కడి నుంచి బయటికి వెళ్ళారన్నారు. సరే వచ్చారు ఎస్ఐ గారు. వచ్చాక సుబ్బన్న నువ్వు నోటీస్ ఇచ్చే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత నీకు దగ్గరికి వచ్చాడా అన్నాడు. వచ్చాడు సార్ అని చెప్పాడు ఆయన. అంతా కదయ్యా, వచ్చి నీకేమైనా సమాధానం చెప్పాడా అంటే, వచ్చాడు సార్, దీని మీద వచ్చాడు నా దగ్గరికి, సమాధానం చెప్పి వచ్చాడు. ఎన్నిసార్లు వచ్చాడు అడగండి. ఆయన మాట్లాడట్లే. ఎప్పుడైతే ఈయన దబాయించి మాట్లాడు, సరిగ్గా మాట్లాడడానికి గట్టిగా మాట్లాడగానే ఆయన సైలెంట్ అయిపోయాడు. సైలెంట్ అయిపోయాక అక్కడి నుంచి నే నీ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టుకో సుబ్బన్ని, అరెస్ట్ చేసి పంపించు అన్నాడు. సుబ్బన్న, నేను, మచిలీపట్నం ఎస్ఐ గారు ముగ్గురు నడుచుకుంటా స్టేషన్కి వచ్చాం. స్టేషన్కి వచ్చాను, సుబ్బన్ని వెనకాల కూర్చోమంటారా అని అడిగింది. వెనకాల ఎందుకంటే లోపలికి పదండి అన్నారు. లోపలికి వెళ్ళి కూర్చున్నాం. ఎస్ఐ గారు ఎస్ఐ సీట్లో కూర్చున్నాడు, ఎస్హెచ్ఓ సీట్లో కూర్చున్నారు. మాట్లాడుతున్నాం, కాస్త తొందరగా పెళ్ళి ఉందండి, మీరు ఏదంటే తొందరగా రిమాండ్కి పెట్టేసేయండి, పెడితే ఏదో తిప్పలు ఏదో కోర్టులోనే పడతాం, తొందరగా పెట్టేసేయండి, కాస్త మీరేమైనా చేయగలిగితే కాస్త తొందరగా అని పెట్టేస్తానండి అని చెప్పి మాట్లాడుతున్నాను. నేను అడిగాను, అది కూడా స్మూత్గానే అడిగాను. వాళ్ళు పెడుతున్నామన్నారు, తొందరగా పెట్టండి, రేపు పెళ్ళి అని చెప్పాం. ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాగేశ్వరరావు అనే ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో, మా అందరి సమక్షంలో ఇతను తోలనాడాడు కాబట్టి నేను తిరగబడ్డాను. తిరగబడటం అంటే నేను దాడి చేయాల, కుర్చీలో కూర్చునే ఉన్నా, రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు. అయినా నేనే కుర్చీలో కూర్చునే మాట్లాడా, కుర్చీలో కూర్చునే మాట్లాడా. ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావా అని మాట్లాడాను. నన్నేం ఉరేయలేవన్నాడు. నువ్వు సుబ్బన్న ఉరేస్తావేంటి, నువ్వు సుబ్బన్న ఉరేయలేవు అని చెప్పాను. అతను హై పిచ్చిలో మాట్లాడాడు, నేను హై పిచ్చిలోనే మాట్లాడాను.
మేము ప్రజా జీవితంలో పాతికేళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు. కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు. బోల్డు అన్నిసార్లు కంప్లైంట్లకు వెళ్ళాం, గ్రీవెన్స్లకు వెళ్ళాం. ఎప్పుడన్నా మీకు కనబడితే అడగండి, పేరు నాని పోలీసుల మీద దాడులు చేసాడా, స్టేషన్కి వచ్చి ముద్దాయిలు వదలమంటాడా అడగండి. బోల్డంత మంది ఆఫీసర్లు ఉన్నారు, ఇక్కడ డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేము అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు, రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు. చట్టం తెలిసిన వాడిని, విచక్షణ తెలిసిన వాడిని నేను. మీ నేను కేసు నా మీద ఇప్పుడు బోల్డన్ని కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి. నేనేం నేరం చేయలే, నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు, నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు, నేనేం కూనీలు చేయను, మర్డర్లు చేయను, రౌడీజం చేయను. అవమానిస్తే తిరగబడతాను. మీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కావాలని కావాలని రిజర్వ్ ఎస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు. వస్తా ఆయన మీడియాని తెచ్చుకున్నాడు, మాట్లాడాడు, రెచ్చగొట్టేట్టు మాట్లాడాడు. ఆయన లేడు, ఆయన లేడు. మేము వెళ్ళిన నేను ప్రభా ఎస్ఐ ప్రభాకర్ గారు, సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి. ఈ స్టేషన్ చిల్లపూడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటాను వెళ్ళాం, మాట్లాడుకుంటా. అంటే మీరు చర్యలు తీసుకోండి తప్ప మీ వాళ్ళు చెప్ మీ వాళ్ళు చాడీలేని చర్యలు తీసుకోండి. వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి, తప్పేం లేదు. కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. నేనైతే సుబ్బన్ని వదల మరొకసారి చెప్తాను, సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు, నేను తీసుకెళ్తానని అడగలేదు. ఇది అసత్యం. తొందరగా రిమాండ్కి పెట్టండి, రేపు పెళ్ళి ఉంది, పీటల మీద ఎట్టునే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను, చెప్పాను. చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు. అంతకు మించి ఎప్పుడైతే మా మేయర్ గారి భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు, కావాలని మాట్లాడినట్టున్నాడు.